క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి, స్నేహ సౌభ్రాతృత్వం పెంపొందించుకోవడం కోసం ఎంతో ఉపయోగపడతాయని చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణగౌడ్ అన్నారు. చిన్నశంకరంపేట మండలం కామారం తాండాలో పాపయ్య గారి సంగారెడ్డి స్మారక క్రికెట్ పోటీలను వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ క్రికెట్ పోటీలను ఎస్ఐ నారాయణగౌడ్ జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి ప్రారంభించారు. అనంతరం ఎస్ఐ నారాయణగౌడ్, పాపయ్య గారి రామరెడ్డిలు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతగానో ఉపయోగపడతాయని, క్రీడల్లో గెలుపు ఓటమి సహజమని, క్రీడలతో స్నేహ సంబంధాలు పెరుగుతాయని, సోదరభావంతో క్రీడల్లో పాల్గొనాలని, ఎలాంటి గొడవలకు తావివ్వకుండా జరుపుకోవాలని, మొత్తం ఇరవై ఐదు టీములు పాల్గొనడం జరుగుతుందని, పోటీల్లో పాల్గొన్న ప్రతి జట్టుకు బహుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
అది ఏదో సెట్టింగ్ ఉంటుంది పెద్ద మస్తు. పెద్ద కెమెరాలు పెట్టినట్టు.
మా నాయనగారు సంగారెడ్డి గారి జ్ఞాపకార్థము మా కామారం తాండా నుంచి మా అబ్బాయిలు వచ్చి అడిగితే క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది, మీరు పెడితే బాగుంటుందనే దాని ఉద్దేశం మీద మేము పెట్టడం జరిగింది. కాబట్టి ఎప్పటికీ ఇక్కడికి వచ్చిన టీంలు ప్రతి ఊరి నుంచి వచ్చిన వాళ్ళు గెలుపు ఓటమి అనే అది లేకుండా ఈనాడు ఓడిన టీము రేపటి గెలుపుకే అది అన్నట్టుగా తీసుకొని ఆటలో పోరాడి గెలిచి మంచి ప్రతిభ చాటాలని కోరుకుంటూ ఎలాంటి గొడవలకు దా తావు లేకుండా నిర్వహించుకొని వెళ్ళాలని, మీ మీకి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్తో పాటు ఓటమి చెందిన టీంలకు కూడా చిన్న ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది తప్పకుండా. కాబట్టి ఎవరు చిన్నగా అది కావాల్సిన పని లేదు, ఉత్సాహంగా ఆడి.
గ్రామానికి చెందిన పాపయ్య గారి సంగారెడ్డి గారి స్మారకార్థం కామారం తాండాలో ఒక క్రికెట్ టీం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ లో మొత్తం ఇరవై ఐదు టీంలు పాల్గొనడం జరిగింది.
క్రీడలు మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యానికి దోహదపడతాయి. ఇట్టి క్రీడల్ని అందరూ చాలా శాంతియుత అట్మాస్ఫియర్లో మరియు ఆహ్లాదకర వాతావరణ పరిస్థితుల్లో నిర్వహించుకొని మంచి క్రీడా స్ఫూర్తి చాటాలని కోరుకున్నాను. ఐదు రో ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ క్రీడలు దసరాలో ఉపయోగించుకొని మంచి క్రీడా స్ఫూర్తిని చాటి గెలిచినా ఓడినా ఎటువంటి గొడవలకు తావు లేకుండా ఈ క్రీడ నిర్వహించాలని కోరుతున్నాను.